అపస్మా నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయుల స్టేట్ ఇన్సూరెన్స్ పై అవగాహన సదస్సును నెల్లూరు ఏసీ నగర్లోని శ్రీ వివేకానంద స్కూల్లో అపస్మా జిల్లా అధ్యక్షుడు నేల నూతన శ్రీధర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో state senior vice president Netaji Subbareddy, ESI joint regional director K Ramu, Nellore ESI manager Shivaji, APSMA జిల్లా కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి, జిల్లా treasurer Krishnarao, state joint secretary Prabhakar, state adviser Venkatramaiah, జిల్లా మొత్తం నుండి 120 మంది కరస్పాండెంట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా region joint director K Ramu మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు ఈఎస్ఐ ద్వారా వైద్యపరంగా అనేక లాభాలు ఉన్నాయి, యాక్సిడెంట్ పాలసీ ఉన్నదని వివరాలను తెలియజేశారు. గౌరవ కరస్పాండెంట్లో సందేహాలన్నింటినీ విని సమస్యలకు పరిష్కారాలు చూశారు. ఈఎస్ఐపై అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన అపస్మా సభ్యులను ఈ సందర్భంగా రాముగారు అభినందించారు. అపస్మా సభ్యులు ఈఎస్ఐ అధికారులను సత్కరించి జ్ఞాపికలను బహుకరించారు.
సులభ కాంప్లెక్స్ అనేది ఒకటి ఉంది, అది కూడా ఫ్యాక్టరీ అని చెప్పేసి మా వాళ్ళు చేశారు. సహజంగా ఫ్యాక్టరీ అని అనుకోండి మనం. అంటే ఈఎస్ఐ చట్టంలో దీని పరిధి ఒకలాగా ఉంటుంది. సులభ కాంప్లెక్స్ అక్కడ ఉన్న లెట్రిన్స్ అవన్నీ అది కూడా కవర్ అయింది ఈఎస్ఐ. సరే, ఈ 15లో స్టేట్ గవర్నమెంట్ ఏది అనుకుంటే ఫస్ట్ 20 మంది చేసుకుంటాను, 20 మంది వస్తుంది. సో 20 మంది ఇంటూ 6 నెలలు ఇంటూ మా 4% ఇంటూ మరి వేజెస్ వేయాలి. వేజెస్ ఎలా వేయాలి అంటే గవర్నమెంట్ ఒక లెక్క ఏం చేసింది అంటే 21,000లో 55% తీసుకోమని చెప్పింది. అది కూడా గవర్నమెంట్ చెప్పింది. ఇప్పుడు అంటే ఇయ్యకపోవడం వచ్చింది. 21,000 ఇంటూ 55% 11,550. సో ఒక వ్యక్తి 11,550 ఇస్తున్నాడు. ఈయన రోజు 5,000 ఐదు సార్. ఇప్పుడు 18 అడహాఫ్ నోటీస్ ఒకటి ఇవ్వబడిన అవైలబుల్ అడ్రస్కి మేము పంపిస్తాం. ఎలా క్యాలిక్యులేట్ చేయాలన్న దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఒక విధి విధానం చెప్పింది. ఇప్పుడు ఇందాక మనం 21,000 వేజెస్ అని అనుకున్నాం కదా సార్. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి మీ దగ్గర ఫస్ట్ 10 మందిని చూపించారు, సంహవ్ ఏదో అయింది, ఐదుగురే పనిచేస్తున్నారు, లేదా 20 మంది పనిచేస్తున్నారు, కానీ partially aided. All these institutions are coverable under ESI under section 15 of the ESI Act. ఇది అప్పుడు నోటిఫికేషన్ జీవో ఇచ్చారు 14/10/2008. దాని ప్రకారం ఏంటంటే where 20 persons are employed, అప్పుడు 20 మంది ఉండాలి.
వీళ్ళు తర్వాత ఏం చేశారంటే 20 మంది కూడా కాదండి, 21/4/2011లో సవరించినటువంటి ఇంకొక జీవో వచ్చింది. ఆ జీవోలో ఏమన్నారంటే అక్కడ 20 పర్సన్స్ ఫస్ట్ 14/10/2008లో, ఇక్కడికి వచ్చేసరికి 10 పర్సన్స్ తీసుకొచ్చారు. అంటే కవరేజ్ యొక్క అప్పుడు 10 ఉంటే కవరేజ్, ఇప్పుడు 20 ఉంటే కవరేజ్, ఇప్పుడు 10 ఉంటే కవరేజ్కి ఈ నోటిఫికేషన్ అంటే నోటిఫికేషన్ ద్వారా కవరేజ్ యొక్క స్థితిని శాంక్టిఫై చేశారు.
ఈరోజు ఈఎస్ఐ అని తెలుసు. గతంలో ఈఎస్ఐ అనేది కార్మికులకు సంబంధించిన యాక్ట్. అది ఎంప్లాయ్మెంట్ ఎవరైతే కర్మాగారాలు పనిచేస్తున్నారో అందులో పనిచేసే వాళ్ళకి ఏదైనా డ్యామేజ్ జరిగితే చనిపోవడం కానీ కొన్ని పార్ట్స్ పోవడం కానీ ఫ్రీక్వెంట్ ఉంటుంది. దానికి వచ్చిన యాక్ట్ అది 1947లో వచ్చింది. తర్వాత తర్వాత కాలంలో కంపెనీకే కాదు స్కూళ్ళలో పనిచేసే వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఉండాలి, అందులో పనిచేసే వాళ్ళకు బెనిఫిట్స్ ఉండాలి, మెడికల్ బెనిఫిట్స్ కానీ లేదా యాక్సిడెంట్ ఏదైనా జరిగితే కానీ ఆ కుటుంబానికి కావాలని చెప్పేసి 2008లో స్కూళ్ళకు కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కూడా all type of education institute కూడా ఇంప్లిమెంట్ జరిగింది. అప్పుడు అందరికీ కొంతమంది నోటీసులు రావడం, కొంతమంది దీని మీద ఎవరికి పెద్ద అవగాహన లేదు. ఆ వాళ్ళు వచ్చి ఏదో సంతకాలు పెట్టమంటే కొంతమంది సంతకాలు పెట్టి ఆ తర్వాత వాటికి అమౌంట్ కట్టిన వాళ్ళు అయితే కొంతమంది కట్టకపోతే తర్వాత నోటీస్ ఇచ్చి వాళ్ళకి అమౌంట్ కూడా కట్టించారు. గ్రాడ్యువల్గా తర్వాత తర్వాత మేము అపుస్మా తరఫున జరిగిన మీటింగ్లో కూడా మా వాళ్ళు అపుస్మా తరఫున ఎవరైతే కలుసుకోవాలంటే అందరూ కూడా ఎడ్యుకేట్ చేస్తూ వచ్చాం. దాదాపు 78% ఇప్పుడు అపుస్మాలో ఉండేవాళ్ళు ఆల్మోస్ట్ ఈఎస్ఐ కవర్ అయ్యారు. కొంతమంది కొద్దిగా నెగ్లిజెన్స్ వల్ల లేదా నోటీసులు అందని వల్ల, ఆ నోటీసులు కట్టి వివిధ కారణాల చేత కొంతమందికి అందని వల్ల ఒకటి రెండు నోటీసుల తర్వాత మూడోసారి అమౌంట్ వేసి వాళ్ళను కలెక్ట్ చేయడం, క్లోజ్ చేయడం జరిగింది. సరే, వీటన్నిటికీ రెమెడీ ఏంటి అని మేము అనుకున్నప్పుడు శ్రీధర్ గారు, అధ్యక్షుడు శ్రీధర్ గారు నేను ఇద్దరు మాట్లాడుకొని మరి ఈఎస్ఐ నుంచే వాళ్ళ పిల్లల నుంచి పూర్తి అవగాహన మన వాళ్ళు కలిగిస్తే అప్పుడు వాళ్ళు ఈజీగా దాన్ని అర్థం చేసుకొని టీచర్లకు ఆ బెనిఫిట్ కల్పిస్తారని విజయవాడ ఆఫీస్ని అప్రోచ్ అయితే వారు ఈరోజు రాము గారు ప్లస్ శివాజీ గారు వచ్చారు. చాలా అద్భుతంగా మధ్యలో వచ్చి మాట్లాడుతున్నాం మేము. చాలా చాలా విషయాలు మాకు తెలియని విషయాలు చాలా చాలా విషయాలు చెప్తున్నారు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కరెస్పాండ్ ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే 10 మంది కంటే ఎక్కువ పనిచేస్తున్నారో, ఎవరికంటే 21,000 పైన తక్కువ శాలరీ తీసుకుంటున్నారో వాళ్ళందరూ ఎలిజిబుల్ అని చెప్పారు. వాళ్ళందరినీ కట్టించడానికి కూడా మేమిద్దరం కూడా ప్రయత్నం చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. మరి వాళ్ళు కూడా చాలా అమికబుల్గా, చాలా ఫ్రెండ్లీగా, చాలా పద్ధతిగా అందులో ఎలా ఉంటుంది, ఆ బెనిఫిట్స్ ఏంటి, ఎలా కట్టుకోవచ్చు, మనకు ఉండే అక్కడ ఇబ్బందులు కానీ ప్లస్ మైనస్ కానీ కూడా చాలా వివరంగా చెప్తున్నారు. ఇది మా కరెస్పాండ్ అందరికీ కూడా ఒక మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం. దాన్ని మేమందరం చెప్పిన వెంటనే దాదాపు ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో ఉన్న అపుస్మా కరస్పాండ్ దాదాపు 78% అందరూ వచ్చారు. దాని అందరూ వాళ్ళందరూ కూడా ఈ అవకాశం ఉపయోగించుకుంటారని తెలియజేస్తూ మరొకసారి విజయవాడ నుంచి వచ్చిన రాము గారికి కానీ లేదా నెల్లూరు నుంచి వచ్చిన ఈఎస్ఐ మేనేజర్ శివాజీ గారికి కానీ అపుస్మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.
నా పేరు నేలనూతల శ్రీధర్, నెల్లూరు జిల్లా అపుస్మా అధ్యక్షుని. ఈరోజు నెల్లూరు నగరంలోని ఏసీ నగర్లో వివేకానంద పాఠశాలలో మా గౌరవ కరస్పాండెంట్ మిత్రులందరికీ ఈఎస్ఐ ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ మీద అవగాహన సదస్సును ఏర్పాటు చేశాం. ఈ సదస్సుకి విజయవాడ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ గారు రాము గారు వచ్చారు. అలాగే నెల్లూరు జిల్లా ఈఎస్ఐ మేనేజర్ శివాజీ గారు వచ్చారు. మా సభ్యుల యొక్క సమస్యలు, ఈఎస్ఐ పట్ల మేము పడుతున్న ఇబ్బందులు అన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకొని వచ్చాం. తద్వారా ఈ యొక్క సమస్యలన్నీ పరిష్కరించుకోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకి వైద్యానికి సంబంధించినటువంటి ఖర్చులన్నీ కూడా ఈఎస్ఐ హాస్పిటల్ ద్వారా జరుగుతాయని చెప్పి ఇప్పుడే అధికారులు మాకు తెలియజేశారు. దీనిపైన సమగ్రమైనటువంటి అవగాహన లేనందువల్ల మా ప్రైవేట్ పాఠశాలలు చాలా ఇబ్బందులు పడ్డాయి. ఈ మధ్యకాలంలో మా యొక్క ప్రైవేట్ పాఠశాలపై ఈఎస్ఐ అధికారులు దాడి చేయడం వల్ల కొంత నష్టపోయినాము. అయితే దీని యొక్క బెనిఫిట్స్ అన్నింటినీ కూడా ఈరోజు విజయవాడ నుంచి వచ్చినటువంటి శ్రీ రాము గారు, శివాజీ గారు వివరంగా మాకు తెలియజేశారు. ఇది మా సభ్యులకి ఒక మంచి అవగాహన కార్యక్రమం. తద్వారా రాబోయే రోజుల్లో మా ప్రైవేట్ పాఠశాలలోని ఎంప్లాయీస్ అన్నిటికీ కూడా చాలా హెల్త్ సంబంధించిన బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. జిల్లా మొత్తం నుంచి సుమారుగా ఒక 120 మంది సభ్యులు పాల్గొన్నారు. వారందరికీ కూడా అభినందనలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.